Hi hello, welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ సండే స్పెషల్లో మీరు మీ ఇంట్లో ఏమేం కర్రీస్ చేసుకున్నారు, ఎలా గడిపారు, నాకైతే చిన్న కామెంట్ చేసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ రన్ చేస్తున్నాము, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే కామెంట్ చేయండి. మీరు గనక మన వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన ఛానల్ని లింక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని రికమెండ్ చేయండి. అలాగే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు సండే స్పెషల్లో మా ఇంట్లో నేను చికెను అలాగే దోసకాయ కూర చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. మీరు ఎలా చేసుకుంటారో నాకు కూడా చిన్న కామెంట్ చేసేయండి. నేనైతే మీతో మాట్లాడే లోపే నేను స్టవ్ ఆన్ చేసి నేను గిన్నె పెట్టేసుకున్నానండి కర్రీ కోసం. ఇప్పుడు మనం ఈ ప్యాన్ హీట్ ఎక్కిపోయింది కాబట్టి దీంట్లో మనం ఒక 3 గరిటెలు ఆయిల్ అయితే పోసుకోవాలి. నేను తీసుకునేది స్కిన్ మాంసం అండి, చికెను. స్కిన్లెస్ అయితే ఎక్కువ పడుతుంది, స్కిన్ అయితే తక్కువే పడుతుంది ఆయిల్. చూసుకుని వేసుకోండి. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి 3 గరిటెలు ఆయిల్ పోసుకుంటున్నాను. మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి మీరు కూడా ఆయిల్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఇలా 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ ఇప్పుడు మనం ఆయిల్లో వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇది ఆయిల్లో వేసుకుని మనం మూత పెట్టేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించేసుకోవాలి. చూసారుగా, మనం వేసుకున్న ఉల్లిపాయలు అయితే ఇలా వేగిపోయాయి. ఇలా వేగిన ఈ ఉల్లిపాయల్లో అలాగే నేను 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి చీలికలుగా చేసి వేసేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మనం దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించేసుకున్నాం. మనం వేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయింది. నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపై మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వేయించేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ పసుపు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోనే వేయించేసుకుంటే పచ్చివాసన పోయి కూర మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేటప్పుడే మీరు కూడా పసుపు అనేది వేసేసుకోండి. మంచి ఆయిల్లో వేగి కూరకి మంచి కలర్ యాడ్ అవుతుంది. చూసారు కదా, ఇది ఇలా వేయించేసి పెట్టుకున్న తర్వాత నేను ముందుగా ఒక కేజీ అయితే చికెన్ తీసుకుని క్లీన్ చేసి ఇలా వాటర్ని పోయే వరకు నేను బెజ్జాల గిన్నెలో పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టు కలిపేసి మూత పెట్టి మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో మనం ఒకసారి మూత తీసి చికెన్ అయితే కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది ఒక్కసారి కలబెట్టేసేసుకుని మళ్ళీ మూత పెట్టి ఈ చికెన్లో నుంచి వాటర్ ఊరుతాయి కదా, ఆ వాటర్ని ఎగిరిపోయే వరకు మనం ఈ చికెన్ని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకుంటే కూర ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. ఇది ఇలా ఆయిల్లోనే కాసేపు మనం కుక్ చేసేసుకోవాలి. మూత పెట్టి ఇది ఒక 10 నిమిషాలు అలాగే మనం ఆయిల్లోనే కుక్ చేసేసుకుంటే తర్వాత మనం దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే మనం చేసుకునేది దోసకాయ చికెన్ కాబట్టి పుల్ల పుల్లగా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. దోసకాయ చికెన్లో వేసుకున్నా, మటన్లో వేసుకున్నా, పచ్చిరొయ్యల్లో వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే దోసకాయ ఏమో పుల్లగా ఉంటుంది, నాన్ వెజ్లో వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది మీకు కూడా. కర్రీ ఒకసారి మూత తీసి ఎంతవరకు మగ్గిందో చూసుకుందాం. కర్రీ ఆల్మోస్ట్ మనకి 30% అయితే ఈ ఆయిల్లోనే కుక్ అయిపోవాలండి. ఇది నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు నేనైతే ఒక కేజీ కర్రీలోకి హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నాను. ఇలా దోసకాయలు చెక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి చేదులు చూసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ దోసకాయ ముక్కలు కూడా ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఈ దోసకాయలు కూడా ఈ కర్రీలో వేసి ఇది కూడా బాగా, ఈ దోసకాయలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్ అన్ని బాగా ఊరి అలాగే ఇవి కూడా మగ్గిపోయే వరకు మనం ఈ కర్రీని అయితే ఆయిల్లో మగ్గించేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాతే వాటర్ పోసుకోవాలి. ముందే వాటర్ పోసుకున్నామంటే దోసకాయలు ముక్కలు ముక్కలుగానే ఉండి పెద్దగా ఉడకవు. ఇవి ఇలా సగం వరకు మనం 50% మళ్ళీ మూత పెట్టేసి ఆయిల్లోనే మనం మగ్గించేసుకోవాలి ఈ కర్రీని. కర్రీ అయితే నేను మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ దీన్ని బాగా ఆయిల్లోనే కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దోసకాయలు వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ ఊరాయి. ఇప్పుడే మనం దీంట్లో కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూనున్నర వేసుకున్నాను నేనైతే. మీ టేస్ట్కి తగినట్టు మీరు తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే కొంచెం ఎక్కువగా టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. టేస్ట్ని బట్టి మీరు ఉప్పును అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఉప్పు వేసుకున్న తర్వాత నేనైతే ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ 3 టమాటాలు కూడా దీంట్లో వేసుకుంటే కూర చాలా గ్రేవీగా అలాగే కమ్మగా ఉంటుంది. టమాటా వేసుకుంటే టేస్ట్, ఏ కర్రీస్లో అయినా టమాటా వేసుకుంటే కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసేసుకోండి. మీరు మన వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి పదే పదే చెప్తున్నాను అని అనుకోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మన వీడియోస్ కనుక నచ్చితే కుకింగ్ కానీ అలాగే టాప్స్ వీడియోస్ కానీ ఏవి నచ్చినా సరే మీరు మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ లైక్ చేయండి అండి. మీ లైక్ నాకెంతో బూస్టింగ్గా ఉంటుంది. అందుకని ప్లీజ్ వెళ్ళిపోకుండా లైక్ చేసేయండి. చాలా తక్కువ మంది చూస్తున్నారండి. కష్టపడి చేస్తున్నాము వీడియోస్, ఎడిటింగ్ కానీ వీడియో కానీ మనకి మనమే చేసుకుంటూ మనకు మనమే అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ కెమెరా అన్నీ చేయాలంటే మీరేదో నేను ఇంట్లో ఎప్పుడు చేసుకునే కర్రీసే కదా కుక్ చేసేటప్పుడు వీడియో చేసేసి పెట్టేస్తుంది అనుకుంటున్నారు. కానీ వీడియో కంట్రోల్ చేసుకోవటం, కెమెరాని ఆపరేట్ చేసుకోవడం, వంట చేయటం ఒక్కళ్ళ వల్లే కొంచెం ఇబ్బంది పడి చేసే వర్క్ అండి. అదేమంత ఈజీ కాదు. నా కష్టాన్ని గుర్తించి మీరు కూడా ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇది మనం వేసుకున్న ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకా దోసకాయలు అలాగే టమాటాలో ఉన్న వాటర్ కూడా వస్తాయి. అవన్నీ ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ నేనైతే కర్రీ వండేసుకుంటాను. చూసారుగా మనం వేసుకున్న టమాటాలు అలాగే బాగా దోసకాయలు కూడా బాగా మగ్గిపోయాయి. అస్సలు కనిపించట్లేదు ముక్కలైతే. కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసి వేసుకోండి, ఎందుకంటే మగ్గిన తర్వాత అవి బాగా పేస్ట్లా అయిపోకుండా కొంచెం మనకు అక్కడక్కడ తింటుంటే తగులుతూ ఉంటాయి. చూసారు కదా, కూర ఇంకా దగ్గరకు అయిపోయింది. ఆయిల్లోనే బాగా మనకి టమాటాలు దోసకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. 3 స్పూన్లు వేసుకుంటున్నాను నేనైతే. మాకు ఈ ఘాటు అయితే సరిపోతుంది. మీరు మీ ఘాటును బట్టి కారంని అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి కూరంతా కారం కలిసే వరకు ఒక్కసారి కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మనం వేసుకున్న ఈ కారం అంతా చికెన్ ముక్కలకు పట్టుకునేటట్టు కాసేపు మగ్గించేసుకోవాలి. ఇప్పుడు వరకే హైలో ఉంది కదా మనకి స్టవ్, ఇప్పుడు సిమ్లో పెట్టుకుని, ఎందుకంటే కారం వేసిన తర్వాత ఊరికే కూర అడుగు పట్టేస్తుంది. అలా అడుగు పట్టకుండా ఒక్క 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు మనం వేసుకున్న కారం అంతా చికెన్ పీసెస్కి పట్టే వరకు మూత పెట్టి ఒక్కసారి మగ్గించేసుకుందాం.
చూసారా, మనం వేసుకున్న కారం అంతా కర్రీకి ఇలా పట్టేసుకుంది. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలిందంటే మనకి దీంట్లో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయాయని అర్థం. మనం ఈ కూర ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి గ్రేవీకి సరిపడినన్ని వాటర్ కూడా ఈ కర్రీలో పోసేసుకోవాలి. ఒక్క 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుందాం కూర గ్రేవీకి సరిపడినట్టు. ఇలా వాటర్ అయితే పోసేసుకుని మూత పెట్టి మగ్గించేసుకుందాం. కర్రీ మొత్తం మూత పెట్టేసి ఉడికించేసుకుంటే మనకి చికెన్ అలాగే దోసకాయ కర్రీ అయితే అయిపోతుంది. నేను నెక్స్ట్ ఇంకా వాటర్ పోసుకుంటాను. వాటర్ పోసుకుని మూత పెట్టి మగ్గించేసుకోవాలి. కూర ఇంకా మనకి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఇంకా కూర అయిపోయింది. కూర అయితే అయిపోయింది. నేను అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. మనం మసాలా అవి వేసేసుకున్నాను, ఒక 2 నిమిషాలు మూత పెట్టి కూరనైతే మగ్గించేసుకుని ఆల్మోస్ట్ ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. చూసారుగా, మన కూర అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ కూర ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. మీరు కూడా ఈ దోసకాయ చికెన్ కూర టేస్ట్ చేయాలంటే మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. మీరు ఎలా చేస్తారో అలా కాకుండా ఒకసారి నేను చేసిన ప్రాసెస్ కూడా ఫాలో అయిపోయి చేసేసుకోండి. మీరు కూడా ఇంత టేస్టీ టేస్టీ చికెన్ అండ్ దోసకాయ కర్రీని టేస్ట్ చేసేయచ్చు. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకైతే వచ్చేస్తుంది. మిస్ అవ్వకుండా మన వీడియోలు మీరు వాచ్ చేయొచ్చు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.